అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. అయితే దేశంలో ఇప్పుడు వక్ఫ్ సవరణ బిల్లు ఒక పెద్ద చర్చనీయాంశంగా మారిన విషయం అందరికీ తెలిసిందే. పార్లమెంట్లో ఎనిమిది గంటల చర్చ తర్వాత దీన్ని ఆమోదించడం జరిగింది. దేశంలో ఎన్డీఏ పాలక పక్షం, ఆ మిత్రపక్షాలు ఏవైతే ఉన్నాయో దీనికి సపోర్టు పలకాయి, ఖచ్చితంగా పలుకుతాయి, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ కొన్ని పార్టీలు వ్యతిరేకించాయి. ఏ పార్టీ స్టాండ్ ఆ పార్టీకి వేరువేరుగా ఉంటుంది. ఇక్కడ వైసీపీ స్టాండ్ ఏంటి waqfboard పైన, ఇది చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే వైసీపీ పార్టీ తరఫున ఉన్నటువంటి ఎంపీలు రాజ్యసభలో వక్ఫ్ సవరణ బిల్లుకు సపోర్టు పలికి, అంటే దానికి అనుకూలంగా ఓటేసి, లోక్సభలో వైసీపీ ఎంపీలు దాన్ని వ్యతిరేకించారు. ఇక్కడ ఇదే హాట్ టాపిక్గా మారింది. దీని గురించి విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు senior journalist doctor Bharat Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
అసలు వక్ఫ్ సవరణ బిల్లుపై ఒక్కొక్క పార్టీ వాళ్ళ వాళ్ళ స్టాండ్ని ఇప్పటికే ధృవీకరించాయి, బహిర్గతంగా కూడా చెప్పేశాయి. వైసీపీ స్టాండ్ ఏంటి? రాజ్యసభలో అనుకూలంగా ఓట్లేసి లోక్సభలో దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. వైసీపీ ఈ రాజకీయాన్ని ఏమనుకోవాలి, అసలు ఎలా చూడాలి సార్?
జనరల్గా ప్రతి పార్టీకి ఒక స్టాండ్ ఉంటుంది. అది తప్పో ఒప్పో వాళ్ళ స్టాండ్ వాళ్ళు నిర్ణయించుకుంటారు. చాలామంది అనుకున్నది ఏంటంటే ఈ ముస్లిమ్స్కి సంబంధించిన బిల్లు కాబట్టి ఎన్డీఏ పక్షాలే వ్యతిరేకిస్తాయి. ఎందుకంటే కొంత ముస్లిం ఓటు బ్యాంకును టీడీపీ కానీ జేడీయూ కానీ వీళ్ళు ముస్లిం ఓటు బ్యాంకు మీద కూడా డిపెండ్ అవుతారు. అంటే బీజేపీ అంటే కొంత ముస్లిం ఓటు బ్యాంక్ మీద డిపెండ్ అవ్వదు అనేది ఒక చర్చ నడుస్తుంది. కానీ ముస్లిమ్స్ ఉన్న చోట్ల కూడా వాడు గెలుస్తున్నప్పటికీ కొంత వ్యతిరేకంగా ఉంటుంది ముస్లిం సొసైటీలో బీజేపీ మీద అని, ముస్లిం బీజేపీతో పొత్తు పెట్టు పెట్టుకుంటే మనం కూడా ఇబ్బందుల పాలవుతాం అనేది గతంలో ఒక చర్చ జరిగేది. టీడీపీ కూడా కొన్ని సందర్భాల్లో ఆ విషయానికి సంబంధించి దూరంగా ఉన్న సందర్భాలు ఉన్నాయి. ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వానికి సంపూర్ణ మెజార్టీ లేదు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పూర్తి స్థాయిలో బీజేపీకి సొంతంగానే మూడు వందల మూడు మంది సభ్యుల లోక్సభలో ఉండేది. అప్పట్లోనే తలాక్ బిల్లు కానీ త్రీ సెవెంటీ ఆర్టికల్ అవన్నీ ఎత్తివేయడం జరిగింది. ఈసారి మెజార్టీ తగ్గింది, రెండు వందల నలభై స్థానాలే వాళ్ళకు రావడం జరిగింది. టీడీపీ జేడీయూ వీళ్ళ మద్దతుతోటే ఆ ప్రభుత్వం కొనసాగుతుంది. మిగతా చిన్న చితక పార్టీలు ఉన్నప్పుడు ఇవి మెయిన్ కీలకంగా ఉన్నాయి. వీళ్ళు మొదటి నుంచి కూడా కొంత అంటే సెక్యులర్ భావం అనే ఒక పద్ధతిలో ముస్లిం సపోర్ట్ కూడా తీసుకుంటున్న సందర్భంలో చాలామంది టీడీపీని క్వశ్చన్ చేయడం జరిగింది. వక్ఫ్ బిల్లుకు నువ్వు ఏ విధంగా మద్దతు ఇస్తావు వ్యతిరేక బిల్లు అంటే వాళ్ళు కొన్ని సవరణలు చేయడం జరిగింది. వీళ్ళు చెప్పిన సవరణలు వాళ్ళు ఆమోదించడం జరిగింది. యథావిధిగా ఎన్డీఏ పక్షాలన్నీ ఒకవైపు ఉండడం జరిగింది, అది జరిగింది.
అవును,
ఇండియా కూటమి ఒక పక్షాన్ని ఉండడం జరిగింది. ఈ ఎన్డీఏలోను ఇండియా కూటమిలో లేని పక్షాలను మనం చూసుకున్నట్టయితే ఒకటి మన తెలుగు రాష్ట్రాల్లోనే జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎందులో లేదు, మన తెలంగాణ టీఆర్ఎస్ కూడా బీఆర్ఎస్ కూడా ఎందులోనూ లేదు.
తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ దేనిలో లేదు. అవును
వీళ్ళ స్టాండ్ ఏందన్నప్పుడు వీళ్ళు కూడా ముస్లింలకు అనుకూలంగా ఉండాలి, ముస్లింలకు కోపం వస్తుందని చెప్పి లోక్సభలో చర్చ సుదీర్ఘంగా జరిగింది. లోక్సభ చర్చే కాదు, గత నెల రోజుల నుంచి వక్ఫ్కు సంబంధించింది సుదీర్ఘ చర్చ నడుస్తుంది. దానికి సంబంధించి జేపీసీ ఏర్పాటు అవ్వడం జరిగింది. జనరల్గా ప్రభుత్వాలు ఎప్పుడు కూడా జాయింట్ పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేయడానికి ఒప్పుకో, చాలా వాటికి ఒప్పుకో. కానీ ఎన్డీఏ ప్రభుత్వం అడగగానే, ప్రతిపక్షాలు అడగగానే జేపీసీని వేయడం జరిగింది. జేపీసీలో తీవ్రంగా చర్చ జరగడం జరిగింది. ఆ చర్చలో వాళ్ళు వ్యతిరేకంగా బైకాట్ చేయడం ఇవన్నీ జరిగింది. జేపీ ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి చర్చ జరగడం జరిగింది. చివరికి లోక్సభలో బిల్లు ఆమోదానికి రావడం జరిగింది. సుదీర్ఘ చర్చ, అంటే దాదాపు అర్ధరాత్రి పన్నెండు ఒకటి రెండు వరకు చర్చ జరిగిన తర్వాత ఓటింగ్ డివిజన్ కోరడం జరిగింది.
అవును
ప్రతిపక్షాలు రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లతోటి ప్రభుత్వం గట్టెక్కడం జరిగింది. నిన్న మామూలుగా రాజ్యసభలో ప్రవేశపెట్టడం జరిగింది. లోక్సభ రాజ్యసభ ఆమోదం పొందిన తర్వాతనే రాష్ట్రపతి దాని మీద గెజిట్ నోటిఫికేషన్ ఇస్తారు. కాబట్టి రాజ్యసభలో మనం చూసుకున్నట్టయితే ఏ పార్టీ స్టాండ్ ఏందన్నప్పుడు ఎన్డీఏ కూటమి అంతా ఒకవైపు ఉంది, ఇండియా కూటమి అంతా ఒక వైపు ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ లోక్సభలో వాళ్ళకి సభ్యులు లేరు కాబట్టి వాళ్ళ స్టాండ్ అక్కడ ఏం తెలియలేదు. రాజ్యసభకు వచ్చినప్పుడు వాళ్ళు వ్యతిరేకంగా ఓటేయడం జరిగింది. ఇక మనం చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డిని చూసుకున్నట్టయితే లోక్సభలో తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. బిల్లు ముస్లింలకు అన్యాయం జరుగుతుంది, మైనార్టీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి వ్యతిరేకించింది. అంటే ఒక పార్టీ స్టాండ్ స్టాండ్ తీసుకోవడంలో తప్పలేదు, ఎవరి పార్టీ స్టాండ్ వాళ్ళది.
అవును
స్టాండ్ తీసుకుని అందరూ అనుకుంది అంటే ఎన్డీఏ ప్రభుత్వానికి బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేస్తున్నారు అనుకున్నారు. తీరా చూసేటప్పటికి ఇక్కడ ఉన్న వీళ్ళ రాజ్యసభ సభ్యులు ఏడు మంది అనుకూలంగా ఓటేయడం జరిగింది. అంటే ఏం జరిగింది, ఎందుకంటే ఒకే పార్టీ రెండు స్టాండ్లు అయింది. అంటే లోక్సభలో ఒక విధంగా, రాజ్యసభలో ఒక విధంగా. అంటే ప్రభు బీజేపీకి ఆగ్రహానికి లోనవుతారని ఏమన్నా భయపడ్డారా? ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చూసుకున్నట్టయితే ఈడీ కేసులు బయటపడే అవకాశం ఉంది, సిబిఐ కేసులు బయటపడే అవకాశం ఉంది. వీటన్నిటి ప్రసన్నం చేసుకోవడానికి ఎలాగూ లోక్సభలో మెజార్టీ ఉంది, వాళ్ళు ఎలాగూ గెలుస్తారు కాబట్టి మనం ఓటేయకపోయినా పర్వాలేదు అనుకున్నారా? ఎందుకంటే ఇప్పుడు కూడా బీజేపీకి ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రతి సందర్భంలోనూ రాజ్యసభలోనే మెజార్టీలకు ఇబ్బందులు గత చాలా కాలం నుంచి ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. రాజ్యసభలో చాలా సందర్భంలో మేనేజ్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో ఎన్డీఏలో లేకపోయినప్పటికీ ఇటు బీఆర్ఎస్ కానీ అటు జగన్మోహన్ రెడ్డి కూడా చాలా బిల్లులకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఒక సిఏ బిల్లుకి కానీ త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ వీటన్నిటికి కూడా తలాక్ తలాక్ కూడా దానికి కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. అంటే అందరూ ఏమనుకున్నారు, సరే ఎన్డీఏకి దూరమైంది అంటే మొదటి నుంచి కూడా వాళ్ళతో కలిసి లేరు కానీ ఫ్రెండ్లీగా ఉన్న పార్టీగా ఉన్నారు వాళ్ళకి అన్ని సందర్భాల్లో. కాబట్టి ఇప్పుడు ఇక స్టాండు వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడతారేమో అనుకున్న సందర్భంలో తీరా రాజ్యసభకు వచ్చేటప్పటికి వీళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. అంటే దీని వెనుక కారణాలు ఏంటి అనేది రెండు మూడు రోజుల్లో ఇది చర్చనీయాంశం అయ్యే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున ఇది
అంటే మీరు అన్నట్టు ఇక్కడ లోక్సభలో ఎట్లాగో ఆమోదం పొందిన బిల్లు మన రాజ్యసభలో వ్యతిరేకించినా అటు వాళ్ళ ఎన్డీఏ ఆగ్రహానికి గురి కావడం తప్ప మనకి వేరే ఆప్షన్ ఉండదని చెప్పి వైసీపీ పార్టీ భావించింది. జగన్మోహన్ రెడ్డి ఈ మేరకే ఈ రాజ్యసభలకు విప్ జారీ చేశారు ఆ ఎంపీలకు అని చెప్పేసి అనుకోవచ్చు, అలానే అనుకోవచ్చు,
అది కూడా అనుకోవచ్చు. ఎందుకంటే మనం పూర్తిగా వాళ్ళని దూరం చేసుకోవడం ఎందుకు, మనం కూడా దగ్గర ఉన్నట్టు ఉండాలి. ఎందుకంటే పూర్తిగా శత్రుత్వం పెంచుకోవడం ఎందుకు బీజేపీతో అనే ధోరణితో ఉండొచ్చు. దాంతోపాటుగా మేము మేము ఇక్కడ సపోర్ట్ చేసాము, అక్కడ మీరు ఎట్లా గెలిచే అవకాశం ఉందని చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఇటువైపు ముస్లిం అంటే మా పార్టీ నేను విప్ జారీ చేసినా మా పార్టీ ఎంపీలు వినలేదు, రాజ్యసభలో నేను చెప్పిన స్టాండ్కు వాళ్ళు మారిపోయారని ఇటు ముస్లిం సొసైటీకి సమాజానికి చెప్పే అవకాశం ఉంది. నాకు నా పార్టీ ప్రిన్స్ ఇన్ ప్రిన్సిపల్ వ్యతిరేకమే, కానీ మా రాజ్యసభ కొన్ని సందర్భాల్లో క్రాస్ ఓటింగ్ జరుగుతుంటుంది. అంటే మీరు వీళ్ళు అన్నదానికి వ్యతిరేకంగా పార్టీ అంటే అంత పెద్ద ఎత్తున అంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేకుండా వేసే అవకాశం ఉండదు, అంటే ఇంపాసిబుల్.
ఇంపాసిబుల్ కదా.
ఒకరిద్దరు అంటే వాళ్ళు ఏదో పరిచయాలతోటో దాంతో చేస్తుండొచ్చు, కానీ ఏడు మంది సభ్యులు అనుకూలంగా ఓటేశారంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి కన్సర్న్లోనే జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా వివరణిస్తారు, ఎందుకంటే జరిగి ఇంకా ఇరవై నాలుగు గంటలు జరగలేదు, దానికి సంబంధించి ఇప్పటివరకు పెద్ద ఇంకా ఇష్యూ కాలేదు, కానీ ఖచ్చితంగా ఇష్యూ అయ్యే అవకాశం ఉంది. ఇష్యూ అయినప్పుడు వాళ్ళు ఏ విధంగా వివరణ ఇస్తారనేది చూడాలి. కాకపోతే
అసలు ఇక్కడ పార్లమెంట్లో లోక్సభలో రాజ్యసభలో రెండు రకాల స్టాండ్ తీసుకోవటం వల్ల వైసీపీ పార్టీ తరఫున ఇప్పుడు మైనార్టీ సోదరులకి ఎటువంటి సందేశం వెళ్తుంది అనుకోవచ్చు సార్?
ఇప్పుడు అది ఇప్పుడు దాన్ని సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. తను సమర్థించుకునే ప్రయత్నాల్లో భాగంగా నేను ఇన్ ప్రిన్సిపల్ వ్యతిరేకిస్తున్నాను, వ్యతిరేకించినప్పుడు నువ్వు మరి అక్కడ ఎందుకు సపోర్ట్ చేసినావు? ఇప్పుడు తీసుకుంటే ఒకే విధంగా అవును నేను ఈ బిల్లు మీకు మంచిది అందుకే నేను సపోర్ట్ చేసిన అని చెప్తే ఎన్డీఏకి సపోర్ట్ చేసినా మీకు బిల్లు వల్ల ఉపయోగం ఉందని చెప్పే ప్రయత్నం చేసిన, బిల్లుకు తీవ్రంగా వ్యతిరేకించి అసలు బిల్లుతో ముస్లింలకు అన్యాయం జరుగుతుందని చెప్పి లోక్సభలో లోక్సభ వాళ్ళ నాయకులు మాట్లాడిన తర్వాత రాజ్యసభలో వచ్చి సపోర్ట్ చేసిన తర్వాత అంటే ఆ మాటకు వాల్యూ లేదా ఈ మాటకు వాల్యూ లేదా, ఖచ్చితంగా దీనికి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత మాత్రం ఖచ్చితంగా వైసీపీ పార్టీ అధ్యక్షునిగా జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. ఒక ముస్లింలకే కాదు అందరికీ, ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు కూడా వివరణ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది.
Right sir, thank you so much.